జిల్లా రంపచోడవరం, మారేడుపల్లి మండలం కేంద్రాల్లో రహదారి విస్తరణ పనులు చురుగ్గా సాగుతుండటంతో ఎంతో మంది గిరిజనులు జీవనోపాధి కోల్పోతున్నారు. వారాంతపు సంతలు చేసుకునేందుకు వీలు లేకుండా రోడ్లకు ఇరువైపులా భవన శిథిలాలు పేరుకుపోవడంతో కనీస ఆదాయం కోసం గిరిజనులు విలవిలలాడుతున్నారు. ఇక రంపచోడవరం, మారేడుపల్లి మండల కేంద్రాల్లో 1/70 చట్ట ప్రకారం రోడ్డు విస్తరణ చేపట్టిన అధికారులు 500 మందికి పైగా భవన యజమానులకు నోటీసులిచ్చి తొలగింపు ప్రక్రియ చేపట్టారు. ఇక ప్రత్యామ్నాయ స్థలాలు ఇవ్వకుండా తమ జీవనోపాధి పోగొట్టే విధంగా రహదారి పనులు చేపట్టిన అధికారులు తీరుపై సర్వత్రా నిరసన వ్యక్తమవుతుంది. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి దురాన్ అందిస్తారు.
రహదారి విస్తరణ పనులు చేపడుతున్నప్పుడు సాధారణంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే కనుక స్థానికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పునరావాసం కానీ లేదా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయడంలో సహజంగా జరిగే ప్రక్రియ. అయితే రంపచోడవరం, మారేడుమిల్లి ప్రాంతాల్లో ప్రస్తుతం జరుగుతున్న రోడ్డు విస్తరణ పనులు మాత్రం స్థానికులకు చాలా జీవనోపాధి కోల్పోయేలా చేస్తుంది. ఎందుకంటే ప్రముఖ అంటే alluri sitarama raju జిల్లాలో ప్రస్తుతం ఉన్నప్పటికీ గతంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉండేది రంపచోడవరం డివిజన్. ఈ రంపచోడవరం డివిజన్ అంతా ప్రస్తుతం పర్యాటక రంగానికి బాగా పేరు పొందింది. ప్రతి శని ఆదివారం వచ్చిందంటే విపరీతంగా ఇక్కడ భక్తులు ప్రయాణికులు వచ్చిపోతూ ఉంటారు. సరదాగా వీకెండ్ ఇక్కడ గడపడానికి ఆసక్తి చూపుతుంటారు. ఎందుకంటే చక్కటి వాటర్ ఫాల్స్ తో పాటు పర్యావరణం కూడా చాలా అందంగా ఆనందంగా ఉంటుంది. ఇటువంటి అన్ని తిలకించేందుకే కాకుండా ఇక్కడ ప్రత్యేకంగా ఉండే బొంగు చికెన్ పట్ల కూడా ఇతర ప్రాంతాల ప్రజలు చాలా ఆసక్తిగా ఉంటారు. ఇవన్నీ చూసి అక్కడ ఆస్వాదించడానికి, ఆనందించడానికి వస్తూ ఉంటారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మేరకు అంటే 1/70 చట్టం అమలు చేస్తున్నామని, ఇందుకోసం ప్రస్తుతం ఉన్న రోడ్డుకి ఇరుపక్కలా కలిపి ఒక 50 అడుగులు విస్తీర్ణ మేరకు రహదారి విస్తరణ చేస్తున్నామని అధికారులు చెప్తున్నప్పటికీ వాస్తవంగా చూసుకుంటే కనుక మరొక వాదన వినబడుతుంది. గిరిజనుల పేరు మీద స్థానికేతర గిరిజనులు ఆక్రమించుకుని వ్యాపారాలు చేస్తున్నారంటూ మరొక వాదన వినబడుతుంది. అయితే గిరిజనులు మాత్రం రోడ్డు ప్రక్కన చాలా చిరు వ్యాపారాలు కానీ, హోటల్స్ కానీ, బొంగు చికెన్ విక్రయ కేంద్రాలు కానీ ఇలా అనేక రకాలుగా, అంటే ప్రస్తుతం అయితే ఏజెన్సీలు ఎక్కడ చూసుకున్నా ఏ వ్యాపారం అయినా సాధారణంగా గిరిజనులే చేయాలి. వారిని వారు చాటుగా పెట్టుకుని మరి ఎవరు చేసినా అది వేరే అంశం. ప్రస్తుతానికి అయితే గిరిజనులు తెర మీదే కనిపిస్తున్నారు. ఈ రోడ్డు విస్తరణ పనుల్లో చాలా దారుణంగానే నష్టపోయారని చెప్పాలి. ఎందుకంటే ఎక్కడ చూసినా గుట్టలు గుట్టలుగా ఈ రబ్బిష్ కనబడుతుంది. ముఖ్యంగా ఇందులో రెండో వాదన, బలమైన వాదన వినబడుతుంది ఏంటంటే, గతంలో ఇదంతా ఎమ్మెల్సీ అనంతబాబు అడ్డాగా ఉండేదని రంపచోడవరం, మారేడుమిల్లి ప్రాంతాలు. అయితే ఆయన హవా తగ్గించడం కోసం ఇక్కడ ఉన్న వారిని, ఈ ప్రాంతాల్లో ఎవరైతే ఆయనకు మద్దతుగా నిలబడ్డారో వాళ్ళ ప్రాంతాలను ముఖ్యంగా విస్తరణ పేరుతో తొలగించాలని అధికారులు నిర్ణయం తీసుకున్నట్టుగా కొంతమంది వాపోతున్నారు. ఈ వార్తలు ఎంతవరకు నిజం ఉందో చెప్పలేకపోయినా మనం మెయిన్ మా రహదారిలోనే కాకుండా సైడ్ దారిలో కూడా విస్తరణ పనులు చేపట్టారంటే అధికారులు కాస్త దురుసుగానే ప్రవర్తిస్తున్నారని చెప్పాలి.
ప్రధాన రహదారిలో ఏమాత్రం 50 అడుగులు అటు ఇటు కలిపి రోడ్డుకి ఎంతైతే విస్తరిస్తున్నారో పక్క సైడ్ దారులు అంతగా రద్దీ లేని చిన్న చిన్న వ్యాపారాలు కానీ ఈ సంత అంటే వారపు సంతలు ఏర్పాటు చేసే ప్రాంతాలను కూడా విస్తరణ పేరుతో విపరీతంగా ఈ రబ్బీష్ తోటి జేసీబీలతో తొలగించడం వల్ల ఎటు చూసినా సరే రబ్బీష్ గా ఉంది. ఎటు చూసినా ఈ రాళ్ళు రప్పలతో నిండిపోయి ఈ గిరిజనులకు మాత్రం ఉపాధి కోల్పోయిందని చెప్పాలి. ముఖ్యంగా ఇక్కడ ప్రాంతాలు పరిశీలిస్తే కనుక అధికారులు చెప్పే వాదన ఒకటి, స్థానికులు చెప్పే వాదన ఒకటి. తమపై అధికారులు కక్ష కట్టారని రంపచోడవరం, మారేడుమిల్లిలో సుమారు 500 మందికి నోటీసులు, ఈ తొలగింపు నోటీసులు ఇచ్చారని, అయినప్పటికీ సమయం ఇవ్వకుండా కరెంటు తీసేయడం దగ్గర నుంచి రబ్బిష్ కొట్టేసి తమ ప్రాంతాలను వదిలేశారని, వాటిని శుభ్రం చేసుకునే బాధ్యత కూడా తమకే వదిలేశారంటూ గిరిజనులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు అయితే మాత్రం ఖచ్చితంగా చెప్తున్నారు, జాతీయ రహదారి విస్తరణ పనులు చాలా చురుగ్గా చివరి దశలో వచ్చినాయని, దాన్ని అనుసంధానించడం కోసం ఈ రోడ్లు చాలా ప్రముఖంగా ఉపయోగపడతాయి కాబట్టి ఈ రోడ్లు కూడా విస్తరిస్తున్నామని, భవిష్యత్ అవసరాలు దృష్టిలో పెట్టుకుని ఈ పనులు చేస్తున్నాం తప్పించి ఎవరిపైనా కక్ష సాధింపు కాదంటున్నప్పటికీ కానీ అధికారుల చిత్తశుద్ధిపై మాత్రం ఖచ్చితంగా కొన్ని అనుమానాలు మాత్రం వ్యక్తమవుతున్నాయి. వీడియో జర్నలిస్ట్ చిన్నితో నదీం ఖాన్ దుర్రాని, రంపచోడవరం.